హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani kitchen. ఈరోజు వీడియోలో మ్యాంగోతో కుల్ఫీని చాలా సింపుల్గా అండ్ టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. సమ్మర్ వచ్చింది కదా, ఇలా మ్యాంగోతోనే ఇంట్లోనే ఈజీగా కుల్ఫీని చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ కుల్ఫీని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక మ్యాంగోని తీసుకొని పైన ఉన్న పీల్ మొత్తం తీసేసుకోవాలి. తర్వాత ఈ మ్యాంగోని శుభ్రంగా వాష్ చేసుకొని కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను ఈ కుల్ఫీని ప్రిపేర్ చేయడానికి బంగినపల్లి మామిడికాయని తీసుకున్నానండి. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ ఏమీ యాడ్ చేయకుండా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఇందులోకి కాచి చల్లార్చిన పాలని ఒక గ్లాస్ వేసుకోండి. నేనైతే వాటర్ ఏమీ యాడ్ చేయడం లేదండి, అచ్చం పాలతోనే నేను ఈ కుల్ఫీని ప్రిపేర్ చేస్తున్నాను. మీరు కావాలంటే ఒక హాఫ్ గ్లాస్ పాలు, ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. నేను ఇందులోకి త్రీ టేబుల్ స్పూను షుగర్ని వేసుకొని మిక్సీ జార్ మూత పెట్టుకొని మళ్ళీ ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కుల్ఫీని ప్రిపేర్ చేయడానికి మనకు మ్యాంగో మిల్క్ అంతా కలిపితే ఈ విధంగా ఉండాలి. నెక్స్ట్ కుల్ఫీని ప్రిపేర్ చేయడం కోసం ఐస్ మౌల్డ్స్ని తీసుకొని అందులోకి ఈ మ్యాంగో జ్యూస్ని వేయాలి. మొత్తం వేసుకొని వీటికి క్యాప్ పెట్టేసుకొని పైన ఫ్రిడ్జ్లో ఒక సిక్స్ అవర్స్ పెట్టుకోండి. మీరు మార్నింగ్ కనుక ఈ కుల్ఫీని ప్రిపేర్ చేసినట్టయితే ఆఫ్టర్నూన్ పిల్లలకి ఇచ్చేయచ్చు. నేను ఒక సిక్స్ అవర్స్ తర్వాత చూపిస్తున్నాను. ఈ మౌల్డ్ని ఫ్రిడ్జ్లోంచి బయటికి తీసి ఒక గిన్నెలోకి కొంచెం వాటర్ని వేసుకొని ఈ మౌల్డ్ని గిన్నెలో పెట్టుకొని ఒక వన్ మినిట్ ఉంచండి. అప్పుడు మనకి కుల్ఫీ మౌల్డ్ నుంచి ఈజీగా వచ్చేస్తుంది. అంతే అండి, పిల్లలకి బయట కొనే పని లేకుండా ఇంట్లోనే చాలా ఈజీగా కుల్ఫీని ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.